హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా మన ఛానల్ పేరు వచ్చేసి Bhasker vlogs అనమాట. మనకు వచ్చేసి ఇవాళ ఒక రైతన్న అయితే అవైతే అమ్మకానికి అయితే పెట్టింది అనమాట. మనకైతే ఏంది మళ్ళీ ధర ఏం చెప్తుంది, మనకి పాలు ఎన్ని ఇస్తుంది ఒకసారి అయితే అన్ని మాటలు అయితే అన్న మాటలు అయితే రైతన్న మాటలు అయితే కనుక్కుందాము. ఫస్ట్ అయితే పాలు కూడా చెక్ చేస్తున్నారు మనకి. ఇప్పుడైతే పాలు అయితే వింటున్నారు అనమాట అక్కడ. అండ్ ఇక్కడ కాదు ఇంకొక ఆవు అవుతుంది అనమాట అక్కడ. ఇక్కడ మూడు ఆవులు ఉంటాయి, ఇంకో ఆవు అయితే అమ్మకానికి ఉంది. అక్కడ అయితే పాలు అయితే వింటారు అనమాట. ఆ పాలు విండిన తర్వాత మనకి ఎన్ని ఇస్తుంది అనమాట మనకు మొత్తము రియల్గా అయితే చూపించుకొచ్చుకున్నాము. అండ్ మనకు వచ్చేసి ఒకసారి అయితే అన్నమాటలు అన్నీ కనుక్కున్నాము. ఫస్ట్ నా వీడియో ఇచ్చే ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోయండి. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఆవు దగ్గరికి అయితే వచ్చిందనమాట మనకైతే. ఇప్పుడు ఈ ఆవు అయితే అమ్మకానికి ఉందంట మనకు వచ్చేసి. అండ్ ఆల్రెడీ పాలు అయితే వింటారు అనమాట, చూసినారు కదా అన్న. ఇది చెప్పండి అన్న, ఇది ఎన్ని నెలలు అవుతుందన్న ఈయన ఆవు?
ఇది ఫస్ట్ ఈత.
పచ్చిత. ఇప్పుడు అంటే ఇప్పుడు కట్టిందానా?
కట్టలే.
కట్టలేదు. మనకు వచ్చేసి ఓకే, ఏదొక వచ్చిందా?
2 నెలలు అయింది. వచ్చింది కానీ ఏపీలో.
ఓకే, మనకు వచ్చేసి ఇది ఎన్ని నెలలు అవుతుందన్న ఈయన?
2 నెలలు.
2 నెలలు అవుతుంది. మనకు వచ్చేసి చూసినారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఆవైతే ఇక్కడ ఉందన్నమాట, బోడా అనమాట మనకు వచ్చేసి. అండ్ మనకైతే అండ్ ఈయన ఇప్పుడు 2 నెలలు అవుతుందా నెలనా?
2 నెలలు.
2 నెలలు. ఓకేనా. ఈయనైతే దీని దూడ ఎక్కడ ఉందన్న?
దూడ అమ్మేసి.
అమ్మేసారు. ఫ్రెండ్స్ ఏంటంటే దూడలు అయితే ఇక్కడ యూజ్ చేయరనమాట మనకు వచ్చేసి ఆల్రెడీ.
ఐదు ఆవులు ఉన్నాయి, ఐదు ఆవుల దూడలు కూడా లేవు.
ఓకే ఓకే, మనకి ఇది ఎంతవరకు ఇస్తున్నా పాలు ఇది? ఫ్రెండ్స్ చూసినారు మనకైతే పాలు అయితే ఇక్కడ అయితే వింటారు అనమాట మనకు వచ్చేసి.
7 నుంచి 7.5.
అండ్ ఇప్పుడు రైతుల దగ్గర మోసాలు ఉంటాయి కాబట్టి డైరెక్ట్ ఉన్నది ఉన్నట్టు అయితే దాయి కట్టేసి ఇక్కడ వింటారు అనమాట మనకైతే. చూసినారు కదా, మొత్తానికైతే ఇది వచ్చే బ్రీడ్ అనమాట మనకు వచ్చేసి. అండ్ మనకైతే రేటు అవన్నీ అయితే అన్నమాటలు అయితే తెలుసుకుందాం ఫస్ట్ అయితే మనకైతే. చూసినారు కదా ఫ్రెండ్స్, చూసినారు ఆవు ముంగలకలు చూడండి ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. ఇప్పుడు పచ్చిత ఆవా ఇది?
ఫస్ట్ ఈత.
ఇది పచ్చిత ఆవ అంట మనకు వచ్చేసి. పాలు ఎంతవరకు ఇస్తుందన్నా?
ఈ దాకా అయితే 8, 8.5 ఇస్తుంది.
పూటకి 8 సేర్లు ఇస్తుంది. 8 8 16 సేర్ల వరకు పెట్టుకోవచ్చు రెండు పూటలు.
పక్క. రెండు.
ఫ్రెండ్స్ ఒక్కరోజు 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే ఈ ఆవు దగ్గర అయితే.
కాకపోతే పొదుగు ఎందుకు తింటావా?
చూసినారా మనకైతే పాలైతే మొత్తానికి అయితే అయిపోవడానికి అయితే వచ్చాయనమాట మనకైతే.
ఆయన టాలెంట్ నీకు తెలియదు.
ఇది పూటకు వచ్చేసి 8 లీటర్ల వరకు అయితే ఇస్తుందట మనకు వచ్చేసి. ఒక్కరోజు మొత్తానికి అయితే 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఈ ఆవు దగ్గర అయితే. మరి దీని ధర ఏం చెప్తున్నానా?
75.
75,000. ఏమైనా ఫైనల్ రేట్ చెప్పండి అన్న? Final rate 70,000 అయితే చెప్తారనమాట.
70 అయితే ఇస్తాం.
ఇక్కడ చూసినారు కదా, 8 వరకు అయితే పాలు అయితే ఇస్తున్నాడు మనకు వచ్చేసి. చూద్దాం మనకు ఇప్పుడు కొలుస్తారన్న పాలు?
చూపెడతాను నీకు క్యాన్.
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కొలుస్తారంట పాలు అయితే. చూసినారు కదా మనకైతే. ఇప్పుడు అప్పుడైతే వీడియో చేద్దాం, అప్పుడు చూద్దాం రండి. చూసినాక మనకైతే ఇది ఎన్ని లీటర్ల బకెట్ అన్న?
10.
10 లీటర్ల బకెట్. ఇప్పుడు మినిమం ఎంతవరకు ఉండొచ్చు అనేది?
6 నుంచి 6.5 ఉంటుంది.
6 నుంచి 6.5 వరకు అయితే ఉంటుంది. అంటే తక్కువ ఎందుకైనా పాలు?
పొదుగు వచ్చింది, తగ్గించింది.
ఓకే, పొడుగా అయితే వచ్చినట్టు తగ్గిపోయిందంట మనకు వచ్చేసి. ఇప్పుడు మనకైతే అంటే రేపటి వరకు పెరగొచ్చా పాలు?
పెరుగుదు కానీ ఆ సూది నరానికి ఇస్తే తగ్గుతాయి పాలు.
ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు ఏంటంటే ఒకసారి అయితే పాలు చెక్ చేద్దాము. చెక్ చేసిన తర్వాత మళ్ళీ ఎన్ని అవుతున్నావు మనకు ఒకసారి అయితే చూద్దాం మళ్ళీ.
క్యాన్ వస్తుంది.
ఓకే రండి ఫ్రెండ్స్, చూసినారు మనకైతే దీంట్లో అయితే ఊస్తారు అనమాట. ఇది ఎన్ని లీటర్ల డబ్బా అనేది?
7.5.
7.5, 7.5 లీటర్ల డబ్బా అంట మనకు వచ్చేసి. చూద్దాం మనం ఒకసారి అయితే ఎన్ని లీటర్లు అవుతున్నాయో. ఎంతవరకు వచ్చానా? 7 వరకు వచ్చా?
6.
ఆరా? ఫ్రెండ్స్ చూసినారు కదా, రైతులు అయితే ఉన్నట్టయితే చెప్పేస్తారు అనమాట. మనకు వచ్చేసి 6 లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే
7, 7.5, 8 ఇచ్చింది.
ఓకే.
పొదుబాపు వచ్చినందుకు నరానికి సూది ఇచ్చినందుకు తగ్గింది.
ఓకే, మనకి ఇప్పుడు ఏమైనా పెరిగే అవకాశం ఉంటుందా?
పెరుగుతుంది. మన తిండిని బట్టి, మనం తిండి ఎంత దాన ఎట్లా పెడితే అట్లా అవుతుంది.
ఓకే, అంటే ఎన్ని డేస్ పట్టొచ్చనా? ఓకే, ఎంత దాన పడితే ఎంత మెయింటెనెన్స్ చేసి అంత పాలిస్తాయి అనమాట మనకు వచ్చేసి. అని చూసినారు కదా, ఈ విధంగా అయితే మనకి ఇంతవరకు అయితే పాలిస్తుంది అనమాట. మరి ఫైనల్ రేట్ ఏమన్నా చెప్పండి అన్న.
70 అయితే ఇచ్చేది.
70, ఇప్పుడు 68 ఇట్లా ఈ టైప్లో రాదా?
వచ్చిన 70 చెప్పినా కదా, ఓ 2,000 3,000 తగ్గుతాయి.
ఓకే. ఓకే ఫ్రెండ్స్, చూసినాక మనకైతే రైతు మాటలు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా ఉంటా మనకు వచ్చేసి. అండ్ మీరైతే ఈ యావు కావాలంటే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. Okay, next go.